జై శ్రీమన్నారాయణ. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంత మహాగురవే నమః. శ్రీమాన్ వెంకటనాథార్యః కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీస్తుతి రెండవ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం ఇప్పుడు. ఆవిర్భావ కలశజలధా వధ్వరే వాపి యస్యాః. ఆవిర్భావ కలశజలధా వధ్వరే వాపి యస్యాః. స్థానం యస్యాః సరసిజవనం విష్ణువక్షస్థలం వా. భూమా యస్యాః భువనమఖిలం దేవి దివ్యం పదం వా. స్తోకప్రజ్ఞై రసవది గుణాస్తూయసే సా కథం త్వం. స్తోకప్రజ్ఞై రసవ రసవది గుణా స్తూయసే సా కథం త్వం. మొదటి శ్లోకం లోపల అమ్మవారి యొక్క స్వరూపం గురించి తెలియజేసింది ఆయన. మూడు ప్రమాణాలకు కూడా వాళ్ళ ద్వారా కూడా మనం అమ్మవారి యొక్క వైభవాన్ని మనం తెలుసుకోలేము అంటూ అమ్మవారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి గుణాలు వాత్సల్యము, సౌశీల్యము అనేటువంటి గుణ వైభవాన్ని వివరిస్తూ మొదటి శ్లోకం లోపల అమ్మ నన్ను రక్షించేదానవు నీవే తల్లి అంటూ శరణు వేయడం జరిగింది. ఇక ఈనాటి శ్లోకం లోపల అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ తల్లి యొక్క మహిమ లేదా విశిష్టత ఏదైతే ఉందో అమ్మవారి యొక్క వైభవాన్ని, విశిష్టతను తెలియజేయడం అనేది ఎవరి వల్ల కూడా సాధ్యం కాన కాననటువంటిది. గొప్పనైనటువంటి వైభవం కలిగినటువంటిది తల్లి, విశిష్టత కలిగినటువంటిది తల్లిది. సామాన్యులమైనటువంటి మనుల మనకు అమ్మవారి యొక్క వైభవము, అమ్మవారి యొక్క గొప్పతనము అంత సులభంగా మనకు తెలియదు. ఎందుకు అంటే మనము అశక్తులమైనటువంటి వాళ్ళము. అమ్మవారి వైభవం గురించి తెలుసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు మనకు లేవు. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆవిర్భావమే గొప్పనైనటువంటిది, అమోఘమైనటువంటిది అమ్మవారి యొక్క ఆవిర్భావమే. మనకు పరమాత్మ అనేక అవతారాలు ధరించాడు. శ్రీరామావతారం, శ్రీకృష్ణావతారం. ఈ పూర్ణ అవతారాలు ఏవైతే అవతరించడం జరిగిందో, శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు రామావతారము ఈ భూమిపైన అవతరించడం కోసమని కౌసల్యామాత యొక్క గర్భము లోపల పద్నాలుగు మాసంలో ఉన్నటువంటి వాడు. అదేవిధంగా కృష్ణావతారం లోపల ఆ కృష్ణ పరమాత్మ అవతరించడం కోసమని దేవకీదేవి గర్భవాసాన్ని చూసినటువంటి వాడు. అంటే శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు ఎప్పుడు ఇక్కడ అవతరించినా కూడా గర్భవాసాన్ని చూసి ఇక్కడ అవతరించినటువంటి వాడు. కానీ ఆ తల్లి ఇక్కడ ఎప్పుడు కూడా గర్భవాసాన్ని చూసి అవతరించలేదు. పరమాత్మ ఎన్ని అవతారాలైతే ధరించాడో ప్రతి అవతారంలో కూడా అమ్మవారు ఆ శ్రీ మహావిష్ణువుకు తోడుగా ఇక్కడ అవతరించడం జరిగింది. రాముడు గర్భవాసంతో జన్మిస్తే మహాలక్ష్మి అమ్మవారు అయోనిజగా భూమిలో స్వయం వ్యక్తమై అవతరించడం జరిగింది. ఎక్కడ ఎప్పుడు ఆవిర్భవించినా కూడా అమ్మవారు తనకు తానుగా స్వయం వ్యక్తంగా మాత్రమే ఆవిర్భవించడం జరిగింది. కాబట్టి అమ్మవారి వైభవము కూడా స్వామివారి కంటే కూడా గొప్పనైనటువంటిది. అంత గొప్పనైనటువంటి విశిష్టత కలిగినటువంటి అమ్మ గురించి మనము తెలియచేయాలి అంటే మనం అశక్తులమైనటువంటి వాళ్ళము. మొట్టమొదటగా అమ్మవారు ఎక్కడి నుంచి ఆవిర్భవించారట? ఆవిర్భావ కలశజలధౌ వద్వరేవాపి యస్యాః. అమ్మవారు పాల కడలి నుంచి ఉద్భవించడం జరిగింది, ఆవిర్భవించడం జరిగింది. ఆ అమ్మవారి ఏ పాల కడలిలో నుంచి అయితే ఉద్భవించిందో, అంటే అమ్మవారి యొక్క జన్మస్థానము అనేది ఒక పాలకడలి, అయోనిజగా అక్కడ అమ్మవ అమ్మవారు అక్కడ కూడా అవతరించి ఆవిర్భవించడం జరిగింది.
అదేవిధంగా అమ్మవారు ఆవిర్భవించగానే, పాలకడలిలోంచి జన్మించగానే అక్కడ ఉన్నటువంటి అనేక మంది దేవతలు, బ్రహ్మ, రుద్రుడు, ఇతరమైనటువంటి ఇంద్రాది దేవతలందరూ కూడా లక్ష్మీ అమ్మవారిని తన సొంతం చేసుకోవాలి అని ఉవ్విళ్ళూరారట. వారు కూడా వారి యొక్క ప్రయత్నాలు చేశారట. కానీ అమ్మవారు ఆవిర్భావం జరిగింది కేవలము నిత్య విభూతినాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు చేరుకోవడం కోసమే. కాబట్టి ఆ తల్లి నిత్య విభూతిలో మనందరినీ కూడా పురుషకారం చేస్తూ స్వామివారి చేత అనుగ్రహం పొందాలి, మనందరినీ కూడా ఉద్ధరింప చేయాలి అన్నటువంటి గొప్ప సంకల్పముతోటి ఈ జనులందరినీ కూడా ఉద్భవించడం కోసమని పుట్టగానే పాలకడిలో జన్మించగానే ఆ తల్లి నిత్య విభూతినాథుడైనటువంటి శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క విశాలమైనటువంటి వక్షస్థలాన్ని చేరుకుంది. అంత గొప్పనైనటువంటి జననము కలిగినటువంటిది, ప్రాశస్త్యము కలిగినటువంటిది అమ్మవారు. ఆ తల్లి అవతరించింది అంటే కేవలము మనందరినీ కూడా ఉద్భవించ మనమందరినీ కూడా మన మనందరినీ కూడా ఉద్ధరింపజేయడం కోసం మాత్రమే ఆ తల్లి అవతరించడం జరిగింది. ఇక పరమాత్ముడు ఎన్ని రకములైనటువంటి అవతారాలు ఎత్తాడో ప్రతి సందర్భంలో కూడా అమ్మవారు కూడా అవతరించడం జరిగింది. ఏ ఏ సందర్భంలో కూడా ప్రాకృతమైనటువంటి మానవుల వలె అమ్మవారు అవతరించలేదు. మనమంతా కూడా పరమాత్మ కూడా ప్రాకృత శిశువులాగా ఆవిర్భవించడం జరిగింది. కానీ అమ్మవారు అలా ఆవిర్భవించడం జరగలేదు. పవిత్రమైనటువంటి అవనిజగా ఈ భూమిపైన మాత్రమే స్వయం వ్యక్తంగా ప్రతి సందర్భంలో కూడా అమ్మవారు ఆవిర్భవిస్తూ వచ్చారు. స్థానం యస్యాః సరసి జననం విష్ణువక్షస్థలం వా. అమ్మవారు ఎక్కడుంటారట అంటే ఎప్పుడూ కూడా నిత్య విభూతినాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క విశాలమైనటువంటి వక్షస్థలం లోపల వేంచేసి ఉంటారట. మనకు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రపత్తిలో కూడా అదే తెలియజేస్తుంది. తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధిని పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం.
అమ్మవారు ఎలా ఉంటారట? పద్మాసనం వేసుకొని విశాలమైన వక్షస్థలం లోపల స్థిరంగా కొలువై ఉంటారట, స్థిరంగా వేంచేసి ఉంటారట అమ్మవారు. అలా గొప్పనైనటువంటి స్థానంలో మాత్రమే అమ్మవారు సుస్థిరంగా ఉండేటువంటిది. ఇక ఎక్కడ కూర్చొని ఉంటుందట మలయం? పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం. తామర పువ్వు లోపల పద్మాసనం వేసుకొని పద్మాలను ధరించుకొని ఉంటుందట అమ్మవారు. అంటే తామర పువ్వులలో సమస్తమైనటువంటి తామర సంబంధము కలిగినటువంటి ప్రతి వస్తువులో కూడా అమ్మవారి యొక్క జననము, ఆవిర్భావం అందులో ఉంటుంది. ఏ విధంగానైతే శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క అష్టాక్షరి మంత్రమైనటువంటి నారాయణాయ అన్నటువంటి ఈ మంత్రానికి ఈ యొక్క పంచ అక్షర వాక్ వ్యాఖ్యం వాక్యానికి అతి గొప్పనైనటువంటి సర్వవ్యాపకత్వాన్ని ఏ విధంగానైతే సూచిస్తుందో, నిత్య విభూతిలో ఉండేటువంటి ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణ యొక్క సర్వవ్యాపకత్వాన్ని కూడా తెలియజేసేటువంటి నారాయణ తత్వం, నారాయణ మంత్రం ఏదైతే ఉందో, అదేవిధంగా అమ్మవారు కూడా ఆ భగవంతుని ఎక్కడెక్కడైతే విస్తరించి వ్యాపించి ఉంటాడో, అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థితః. ప్రతి వస్తువులో కూడా అంతరంగా బాహ్యంగా వా వ్యాపించి ఉండేటువంటి స్వరూపంగా ఉంటాడట. అంతటా వ్యాపించి ఉన్నాడు, అంతటా విస్తరించి ఉన్నాడు అని తెలియజేసేటువంటి అవతారాలే మనకు కృష్ణావతారం కానివ్వండి, వామన అవతారం కానివ్వండి. కృష్ణావతారం లోపల చిన్న బాలుడుగా ఉన్నప్పుడు యశోదమ్మకు సమస్తమైనటువంటి ఈ బ్రహ్మాండానంతా కూడా, సమస్తమైన లోకాలన్నీ కూడా తన తన యొక్క చిన్న ఉదరంలో సూచించాడట. అంటే సమస్త అంతర్ అన్ని లోకాలన్నింటి కూడా తనలో దాచుకున్నటువంటి. అందుకోసమే స్వామివారు మన నమ్మాళ్వారు స్వామివారు కూడా తిరువాయిమొళి లోపల ఆరవ దశకం లోపల ఆరవ శతకం లోపల చివరి పదవ దశకం లోపల స్వామివారి యొక్క సూక్ష్మ విరాట్ స్వరూపాన్ని వివరిస్తుంటారు. ఉలహ ఉండ పెరువాయ ఉలపిల్ కీర్తి అమ్మానే. సమస్తమైన ఎప్పుడైతే ప్రళయకాలం సంభవిస్తుందో ఆ ప్రళయకాలం సంభవించినప్పుడు సమస్తమైనటువంటి సృష్టిలో ఉన్నటువంటి లోకాల బ్రహ్మాండానంతా కూడా ఒక చిన్న ఉండలాగా చేసుకొని తన ఉదరంలో దాచుకుంటాడట పరమాత్మ.
మళ్ళీ కురుక్షేత్ర సంగ్రామం సమయం లోపల తన యొక్క విరాట్ స్వరూపాన్ని చూపించాడు. అంటే సమస్తమైన అన్ని లోకాలలో కూడా విస్తరించినటువంటి సర్వవ్యాపకత్వాన్ని సూచించాడు. వామనావతారంలో కూడా వచ్చినటువంటి మూడు అడుగుల బాపడుగా వచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు ఎప్పుడైతే బలి చక్రవర్తి తనకు దానం చేశాడో తనకు విరాట్ స్వరూపంతో సమస్తమైనటువంటి లోకాలన్నింటినీ కూడా తన యొక్క స్వాధీనంలోని తెచ్చుకున్నటువంటి వాడు. కాబట్టి ఏ విధంగానైతే ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు తన సర్వవ్యాపకత్వాన్ని సూచిస్తాడో, నిత్య విభూతినాథుడైనటువంటి ఆ నారాయణుడు సర్వవ్యాపకత్వాన్ని తెలియజేస్తాడు. అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఏ వస్తువుల్లో అయితే శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు వ్యాపించి ఉన్నాడో సమస్తమైనటువంటి ఆ వస్తువుల్లో అమ్మవారు కూడా వ్యాపించి ఉంటుంది. అలా గొప్పనైనటువంటి విశిష్టత కలిగినటువంటిది లక్ష్మీ అమ్మవారు. ఇక తన యొక్క సహజమైనటువంటి స్వయం వ్యక్త అమ్మవారు కనుక తన యొక్క సహజమైనటువంటి స్వయం ప్రకాశము చేత తనకు తానుగా అమ్మవారు ఇక్కడ అవతరించి తన యొక్క శక్తిని, స్వయం ప్రకాశత్వాన్ని అమ్మవారు అంతటా కూడా ఈ లీలా విభూతిలో విస్తరింపచేస్తున్న విస్తరింపచేస్తుంది. అందులో ముఖ్యంగా మనకు మనమందరము కూడా పరమ పవిత్రంగా భావించేటువంటి తామర పువ్వు లోపల, పద్మాల లోపల అమ్మవారి యొక్క స్థానం ఉంటుంది. పాల కడలిలో అమ్మ అంటే పాల కడలిలో నుంచి ఉద్భవించిన అమ్మవారు విశాలమైన వక్షస్థలాన్ని చేరుకుంది. అమ్మ స్వామివారి యొక్క వక్షస్థలము అమ్మవారి యొక్క స్థానము. అదేవిధంగా తామర పువ్వు కూడా అమ్మవారి యొక్క ఆవిర్భావం జరిగినటువంటి, అమ్మవారు ఎప్పుడూ నిరంతరం స్థిరంగా ఉండేటువంటి, వేంచేసి ఉండేటువంటి తల్లి తామర పువ్వులు కూడా ఉన్నాయి. ఇలా పరమ పవిత్రమైనటువంటి తామర పువ్వుల లోపల అన్ వాటికి అంత గొప్ప అనేటువంటి శ్రేష్టత ఎందుకు వచ్చింది? మనం పరమ పవిత్రమైన తామర పువ్వు అని ఎందుకంటున్నాము అంటే ఆ తామర పువ్వులో అమ్మవారు వేంచేసి ఉన్నారు, స్థిరంగా కొలువై ఉన్నారు కాబట్టే తామర పువ్వులకు అంత గొప్పనేటువంటి ప్రాశస్త్యం కలిగింది. అమ్మవారి యొక్క వైభవము వల్ల, అమ్మవారి యొక్క స్వయం ప్రకాశితం వల్ల తామర పువ్వుకు వైభవం కలిగింది, విశిష్టత కలిగింది, గొప్పతనం కలిగింది. అదేవిధంగా పరమాత్మకు కూడా గొప్పతనము, విశిష్టత ఏ విధంగా కలిగిందట అంటే మనకు శృతులు, వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ అంటూ ఆయనకు ఏ ఎందుకు గొప్పతనం వచ్చిందా? లక్ష్మీశ్చ పత్న్యౌ, అమ్మవారి యొక్క పత్నిగా ఉన్నది కాబట్టి స్వామివారికి గొప్పతనం కలిగిందట. అంటే స్వామివారి యొక్క గొప్పతనము, విశిష్టత అంతా కూడా కేవలం అమ్మవారి వల్ల వచ్చినటువంటిదే. నీలతోయద్యుద్ధస్థ విద్యుల్లేఖే భవాస్వరః. స్వామివారు నల్లటి మేఘంలాగా ఉంటే అందులో బంగారు తీగ ఏ విధంగా అయితే రెండు మేఘాలు ఢీకొన్నప్పుడు వెలిసినటువంటి మెరు మెరుపు వెలుతురు ఎంత అందంగా ఉంటుందో అలాగే స్వామివారి నీలమేఘశ్యాముడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడికి విశాల వక్షస్థలంలో అమ్మవారు బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఉంటారట. అంటే ఆ నీలమేఘ నీలమేఘశ్యాముడికి ఆ బంగారు వర్ణం తోడు అయితే అమో అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి సౌందర్యము స్వామివారికి కలుగుతుంది. బంగారు వర్ణంతో కూడుకున్నటువంటి నీలమేఘం అయిపోతుంది. అది గొప్పనైనటువంటి మధుర అనుభూతిని కలగచేస్తుంది. కాబట్టి పరమాత్మకు గొప్పతనమంతా అంత గొప్పగా కలిగి గొప్పతనం కలిగింది, అంత గొప్పవాడయ్యాడు అంటే అది కేవలము అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పరమాత్మ యొక్క విశాలమైనటువంటి వక్షస్థలములో వేంచేసి ఉండడం చేతనే పరమాత్మకు అంత గొప్పతనం కలిగింది. మనందరినీ కూడా ఉద్ధరింప చేయడం కోసమని వాత్సల్యాది గుణోజ్వలాం, పరమాత్మలో ఉన్నటువంటి వాత్సల్యము అనేటువంటి గుణాన్ని ఉద్భవం పైకి వచ్చి కనిపించేలాగా చేస్తూ మనందరినీ కూడా ఉద్భవింప చేస్తూ ఉంటుంది, మనందరినీ కూడా ఉద్ధరింప చేస్తుంది అమ్మవారు. కాబట్టి అలా గొప్పనైనటువంటి పరమాత్మకు కూడా వైభవాన్ని తెలియజేస్తూ కలిగజేస్తూ మనందరినీ కూడా ఉద్భవి మనందరినీ కూడా ఉద్ధరింపచేసేటువంటి ప్రయత్నం చేస్తుంది ఆ తల్లి. కాబట్టి ఈ లోకము లోపల ఆ పరమాత్మకు ఆ శ్రీపతి శ్రీమన్నారాయణుడికి దేవత్వం వచ్చింది అని ఏ విధంగా వచ్చిందంటే కేవలం అమ్మవారు తన యొక్క విశాలమైన వక్షస్థలంలో ఉంటూ నిరంతరం కూడా అమ్మవారితో ఉండడం చేత మాత్రమే, స్వామివారితో ఉండడం చేత మాత్రమే ఆ యొక్క వైభవం ఆ స్వామివారికి వచ్చింది. భూమాయస్య భువనమఖిలం దేవి దేవి దివ్యం పదం వా. అలాంటి అమ్మవారు ఇక్కడ భూమి లోపల ఈ లీలా విభూతిలో అవతరించిన అమ్మవారి యొక్క గొప్పతనం స్వయం వ్యక్తంగా గొప్పగా ఉంటుంది. అదేవిధంగా అమ్మవారు నిత్య విభూతిలో ఉన్న లీలా విభూతిలో ఉన్న మనందరినీ కూడా ఉద్ధరింపచేయడం కోసమని నిరంతరం కూడా ప్రయత్నం చేస్తూనే ఉంది. స్వామి వారికి మన యొక్క ఘోషనంతా కూడా వినిపిస్తూ మనలను ఉద్ధరింపచేసేటువంటి ప్రయత్నం చేయడం కోసమని, మనలను అనుగ్రహించడం కోసమే మన వైపున మన ఉంటూ స్వామివారికి పురుషకారం చే చేయడం కోసమని అమ్మవారు ఆ పాల కడలి లోపల ఉద్భవించడం జరిగింది, ఆవిర్భవించడం జరిగింది. అంత గొప్పనైనటువంటి ఆ తల్లి ఆవిర్భావము గొప్పనైనటువంటిది జన్మ అమ్మవారిది అని ఈనాటి రెండవ శ్లోకం లోపల శ్రీస్తుతిలో రెండవ శ్లోకం లోపల వివరించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.